వైసీపీ పార్టీలో అడుగడుగునా అవమానాలేనని, అందుకే వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నానని వాసంశెట్టి సుభాష్ అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, స్థానిక నాయకత్వం సంవత్సరం నుండి మా కుటుంబాన్ని వేధింపులు గురిచేస్తుందని, నా తల్లిని మున్సిపల్ చైర్మన్ చేస్తానని ఆర్థికంగా ఖర్చు చేయించారు. చివరి నిమిషంలో అడ్డుకున్నారని అన్నారు. నాకు అధిష్టానం మంచి పదవిని ఇస్తాను అంటే ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్తో పాటు మంత్రి విశ్వరూప్ అడ్డుకున్నారని, కేసులు ఎత్తివేయడంలో పూర్తిగా సహకరించిన మిథున్ రెడ్డి అన్నకు కృతజ్ఞతలని, స్థానిక నేతకు టికెట్ ఇవ్వొద్దని చెప్పినా పట్టించుకోలేదు. ఆయనతో పనిచేస్తే కులంతో పాటు నా మిత్రులు నన్ను తప్పుపడతారన్నారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో వైసీపీ నుంచి బయటకు వచ్చాను. నాతో పాటు పలువురు వైసీపీ నుంచి బయటకు వస్తున్నారు. అందులో భాగంగా కామనగరువు ఎంపీటీసీ గుత్తుల ప్రసాద్, మొగలమూరు సర్పంచ్ రాయుడు విష్ణు పార్టీకి రాజీనామా చేశారని తెలిపారు. అందరితో ఆలోచించి మరో పార్టీలో చేరే విషయంలో నిర్ణయం తీసుకుని త్వరలో తెలియజేస్తామని తెలిపారు.
గత 10 సంవత్సరాల నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీ వెన్నంటే ఉండి ఒక సామాన్య కార్యకర్తగా మరో అందరినీ కలుపుకుంటూ మరి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడతా వచ్చాం. మరి ఈ సంవత్సరం, మొన్న సంవత్సరం 2014లో, మొన్నసారి 2014 ఎలక్షన్లో పార్టీ ఓటమి చెందింది. అయినప్పటికీ రెట్టింపు ఉత్సాహంతో పార్టీ వెన్నంటూ ఉండటం, పార్టీ ఎన్ని కష్టాల్లో ఉన్నప్పటికీ, మేము ఎన్ని కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా పార్టీ వెన్నంటే ఉన్నాం. మరి ఈసారి 2019లో వైఎస్ఆర్సీపీ గెలవడం, మరి ఆ గెలుపులో కీలక పాత్ర నేను వహించడం మీ అందరికీ తెలిసిందే. మరి మా తల్లిగారికి చైర్మన్ కావాలి అని వెళ్ళినప్పుడు పూర్తి భరోసా ఇచ్చి ఆ ఖర్చు అంతా మా చేత పెట్టించి మరి హ్యాండ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అదే రోజున ఇంకొక 6 నెలల్లో సంవత్సరంలో మీ తల్లిగారిని రీఎలెక్ట్ చేస్తాం చైర్మన్గా మాట ఇవ్వడం జరిగింది. పార్టీ పెద్దలందరూ కూడా అది నెరవేర్చలేదు. ఈలోగా ఈ కోనసీమ అల్లర్ల కేసులు రావడం, మరి అధిక సంఖ్యలో ఈ కేసుల్లో కార్యకర్తల్ని అలాగే వివిధ కులాల కుర్రవాళ్ళని కూడా అధిక సంఖ్యలో ఈ కేసుల్లో ఇరికించడం, ఎంతమంది ఉన్నామని తెలియని అయోమయంలో వేల సంఖ్యలో ఊళ్ళు వదిలిపెట్టి, కుటుంబాలను వదిలిపెట్టి ఊళ్ళు బయటికి వెళ్ళిపోవటం, మరి సిగ్నల్స్ డౌన్ చేసేయటం, అరెస్ట్ చేసి విపరీతంగా కొట్టడం, ఇవన్నీ జరిగిన తర్వాత నేను బయటకు వచ్చి మరి పార్టీతో మాట్లాడి, మరి మాకు చాలా అన్యాయం జరిగింది, అమాయకులు అధిక సంఖ్యలో ఇరుక్కుపోయారు, మరి ఈ నేపథ్యంలో ఈ కేసులు ఎత్తివేయాలని పోరాటం జరిపాం.
మరి ఆ నిజ నిర్ధారణ అనేది తేల్చి అధిక సంఖ్యలో అమాయకులే ఉన్నారు, ఇదంతా పోలీసుల వైఫల్యం అని మరి స్థానిక నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మిథున్ రెడ్డి గారి సహకారంతో, జగన్ గారి సహకారంతో ఈ కేసులు ఎత్తేయడం జరిగింది. మరి కేసులు ఎత్తేసినప్పుడు మీ అందరం కూడా ఒకటే అడిగాం, ఎవరైతే ఈ కేసులకి బాధ్యులో వాళ్ళందరినీ కూడా మరి ఈ పార్టీల్లో నాయకత్వం కానీ ఎమ్మెల్యేలుగా కానీ ఎలక్ట్ చేయొద్దు. ఎందుకంటే ఆ రోజున మేము మొరపెట్టుకున్నాం అమాయకులు ఇరుక్కుపోతున్నారని. అయినా సరే పెడచెవునెట్టుకుని కనీసం జిల్లా అధ్యక్షుడిగా ఉన్న సతీష్ గారు కానీ ఇంకోటి కానీ దీన్ని ఈ కేసుల్ని మరీ ఉధృతం చేసి లేని అమాయకులు ఇరికించారు తప్ప ఏ రోజు కూడా ఈ బాధితుల పట్ల సానుకూలంగా స్పందించలేదు. ఎప్పుడైతే ఈ ఎలక్షన్స్ దగ్గరికి వచ్చినాయో ఈ ఎలక్షన్స్ ప్రక్రియలో భాగంగానే అమాయకులు పోలీసుల వైఫల్యం వల్లే అన్నారు. కానీ పోలీసుల వైఫల్యం కాదు, కేవలం స్థానిక నాయకులు కొంత కొంత కక్షలు కారణ్యాలతో ఈ కేసులు టైట్ చేయటం, మళ్ళీ రాజకీయంగా కేసులు పోలీసుల వైఫల్యం అని చెప్పడం జరిగింది. మరి మిథున్ రెడ్డి గారితో ఒకటే చెప్పాం, ఎవరైతే ఈ కేసులకు బాధ్యులయ్యారో వాళ్ళు ఎవరిని కూడా పరిగణలో తీసుకోవద్దు, మరొకసారి మేము మోసపోదలుచుకోలేదు, మరొకసారి 5 సంవత్సరాలు వాళ్ళని మోయలేము మేము, వాళ్ళని పార్టీ నుంచి ఎమ్మెల్యేగా రీఎలెక్ట్ చేయొద్దని చెప్పడం జరిగింది. దాన్ని పెడచెవును పెట్టారు. ఆ పెడచెవును పెట్టిన కారణంగా మేము అందరం కూడా ఈ రోజున పార్టీ నుంచి వీడతా ఉన్నాం. నేను, నా తల్లి గారు కానీ, దొంగ శ్రీని గారు కానీ, అలాగే అడపా సత్యబాబు గారు కానీ, అలాగే రాయుడు విష్ణు గారు కానీ, గుత్తుల ప్రసాద్ గారు కానీ, అలాగే కుడిపూడి సామ్రాట్ గారు కానీ, ఇలాగా అనేక మంది మరి పార్టీని వీడి వెళ్తూనే ఉన్నాం. మరి ఇంకా కొంత పెద్దలతో అందరితో సంప్రదించి ఏ పార్టీ అనేది ఈరోజు మంచిది కాదు కాబట్టి రేపు ప్రస్తావిస్తాం. ఏదేమైనప్పటికీ పార్టీలో కార్యకర్తకు మాత్రం విలువ లేకుండా చేశారు. ఎక్కడ ఏ కష్టపడిన కార్యకర్త ఎవ్వరూ కూడా పార్టీలో స్థానిక నాయకత్వం వల్ల సుముఖంగా లేరు. రాబోయే కాలంలో చిత్తు చిత్తుగా ఓడిపోవటం ఖాయం. ఇది మాత్రం ఇది నా ఒక్కరి అభిప్రాయం కాదు, ఇక్కడ ఉన్న
నా నమస్కారం. ముఖ్యంగా ఈ రోజున పార్టీని విడవటానికి కారణం ఏంటంటే, మేము 10 సంవత్సరాలుగా ఆర్థికంగా కూడా లెక్క చేయకుండా మాకున్న కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి పార్టీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేసి రాత్రి పగలనకుండా కష్టపడి పార్టీని గెలిపించుకుని పదవులకు కూడా ఏనాడు ఆశించలేదు. మాకు ఈ పదవులు కావాలని ఏనాడు కూడా పార్టీని చెప్పలేదు. మేము ఇక్కడ స్థానిక నాయకులనే మేము ఏం చేయాలన్నా సుభాష్, ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా పార్టీ కార్యక్రమం సుభాషే భోజనాలు పెట్టాలి, సుభాషే ఫ్లెక్సీలు కట్టించాలి, ఈ రకంగా ఇన్ని రకాలుగా ఉపయోగించుకుని ఒకే ఒక్క మాట, నేను ఇంత నష్టపోయాను, నష్టపోయింది వదిలేయండి, నేను క్యాషగా ఇచ్చిన డబ్బు అయినా తిరిగేవండి అని చెప్పడం వల్ల వచ్చిన కేసుల్లో ఊళ్ళో లేని సుభాష్ని ఇరికించి, సుభాష్ యొక్క అనుసరుని ఇరికించి చాలా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అయినా కూడా ఆ రోజుని కూడా మేము పార్టీని వదలలేదు. ఇంచేతంటే మాకు పార్టీ అంటే అంత ప్రేమ. ఆ ప్రేమతో వ్యవహరించి మేము ఆ రోజుని కూడా పార్టీని కూడా ఎడవకుండా మేము అధిష్టాన వర్గంతో పోట్లాడి ఈ అమాయకులు ఇరుక్కుపోయారు, అమాయకులు రక్షించండి అనే పోరాడాం. పోరాడిన తర్వాత కేసులు తీసేస్తామన్నారు. తర్వాత తర్వాత దాన్ని కూడా అశ్రద్ధ చేశారు. తర్వాత సుభాష్ అల్టిమేట్ ఇవ్వడం జరిగింది, కేసులు తీయట్లేదు, మేము పార్టీలో ఉండం, తొందరలో పార్టీని ఇది ఇడిసి వెళ్ళిపోతామన్న తర్వాత ఓ జీవో పాస్ చేసి జీవోని రిలీజ్ చేశారు. ఆ తదుపరి అంతకుముందు చెప్పింది కూడా మేము 10 సార్లు అధిష్టాన వర్గం దగ్గర తిరిగి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న స్థానిక నాయకులు, ఇక్కడున్న ఎమ్మెల్యేలు, మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళందరూ కూడా మరలా క్యాండిడేట్లుగా మా ఏరియాకి రాకూడదు, వస్తే మేమే కాదు మా వెనకాల ఉన్న జనం ఎవరో కూడా వాళ్ళకి ఓటేయడం జరగదు, పార్టీలో ఉండటం కూడా జరగదు అని వేలాది మందిగా మేము పార్టీని వదిలి వెళ్తామని చెప్పడం కూడా అదైతే పబ్లిక్లో రిలీజ్ చేయలేదు, పార్టీకి చెప్పడం జరిగింది. వేలాది మందిగా పార్టీని వదిలి వెళ్తాం, ఈ ఒక్క జిల్లాే కాకుండా మాకు తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఏలూరు నుంచి అన్ని రకాల జిల్లాల్లోనూ కూడా సుభాష్ అనుచరులు ఉన్నారు. అందరూ కూడా ఈ రోజుని వేలాది మందిగా, ఈ రోజు నాంది మాత్రమే ఇది. ఈ రోజు నుంచి కౌంట్ డౌన్ ప్రారంభమవుద్ది పార్టీకి. వేలాది మందిగా పార్టీని వదిలి వెళ్ళిపోతారు. అది సుభాష్ యొక్క ఉన్న అభిమానులు అందరూ కూడా. కానీ పార్టీ వల్ల ఇబ్బంది పడటం వల్ల సుభాష్ వెనకాల చేరారు వీళ్ళందరూ. వీళ్ళందరూ కూడా త్వరలో పార్టీని వదిలి వెళ్తారు. అలాగే పార్టీలో ఉన్న నాయకులు, వివిధ ఎంపీటీసీలు, మండల ప్రెసిడెంట్లు వీళ్ళందరూ కూడా రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నారు. త్వరలో వార్తలన్నీ మీకు చేరతాయని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.